మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. నిర్భరమైన బుద్ధి కల గలవారై మెలకువగా ఉండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుగుచు తిరుగుచున్నాడు. అపోస్తలుడైన పేతురు భక్తుడు ఇక్కడ శత్రువు గురించి మాట్లాడుతున్నాడు. శరీర సంబంధమైన శత్రువు కాదు, ఇక్కడ ఆత్మ సంబంధమైన శత్రువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువుని ఎదుర్కోవటానికి చాలా జాగ్రత్త కలిగి ఉండమని పేతురు భక్తుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మనం చాలామంది మన శత్రువులను నిర్లక్ష్యం చేస్తున్నాం, మన శత్రువుని నిర్లక్ష్యం చేస్తున్నాం. ఆ శత్రువు ఆధ్యాత్మికమైన ఆత్మ సంబంధమైన శత్రువు. ఆ శత్రువు అపవాది. చాలామంది అపవాది గురించి ఆలోచించరు. చాలామంది అపవాదిని ఎలా జయించాలని ఆలోచించరు. కానీ క్రైస్తవులు, ముఖ్యంగా క్రీస్తుని ఎరిగిన వాళ్ళు అపవాదిని ఎలా జయించాలని ఆలోచించాలి. ఒకవేళ ఏదన్నా శత్రువు మన మీద పగబట్టి ఉన్నారనుకోండి, ఆ శత్రువు నుండి తప్పించుకోవటానికి మనం ఎంతో జ్ఞానం కలిగి నడుచుకుంటాం. ఉదాహరణకి మీ ఊరిలో ఒక సింహం వచ్చిందనుకోండి, సింహం వస్తే బయట తిరగలమా? తిరగలేం. దాని నుంచి తప్పించుకుంటూ చాలా జాగ్రత్తగా మనం తిరుగుతూ ఉంటాం. అంతకన్నా డేంజర్ డెవిల్, అది అపవాది. అపవాది ఊరకనే మనల్ని పడే పడగొట్టేస్తాడు, చాలా సింపుల్గా పడగొట్టేస్తాడు. యేసు క్రీస్తునే అది శాసించే స్థాయికి వెళ్ళింది. యేసయ్య దగ్గరికి వెళ్ళాడు అపవాది. యేసుక్రీస్తును కూడా తిప్పలు పెట్టాలని, యేసుక్రీస్తును కూడా పడగొట్టాలని అపవాది చాలా ప్లాన్స్ చేశాడు. సో అపవాది తంత్రముల నుంచి, అపవాది యొక్క బంధకాల నుంచి విడిపించబడాలంటే అంత ఈజీ అయితే కాదు. అందుకని ఇక్కడ పేతురు భక్తుడు అపవాదిని సింహం సింహం అని ఇక్కడ అపవాదిని సింహంతో పోల్చి చెప్తున్నట్లు మనం గమనించవచ్చు. అంటే సింహం మనిషి కన్నా చాలా డేంజర్, మనిషి కన్నా చాలా బలమైంది. సో అటువంటిది మరి దాన్ని జయించటానికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకు చెప్తున్నాడు, నిర్బలమైన బుద్ధి కలిగి జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. ఎందుకంటే అపవాది మనల్ని పడగొట్టడానికి వాడు చాలా చాలా ఎత్తులేస్తూ ఉంటాడు, చాలా సింపుల్గా పడగొట్టగలడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ముందు మన శత్రువుని ఎలా జయించాలి అన్నది మనం ప్లాన్ చేసుకోవాలి. యుద్ధం చేసేవాడు శత్రువు గురించి తెలుసుకుంటాడు ముందు.
అసలు మన శత్రువు శత్రువు గురించి ప్లాన్స్ చేస్తారు. ఆ రాజులు శత్రువుల గురించి చాలా స్కెచ్ వేస్తూ ఉంటారు. ఆ వేగుల వారిని పంపిస్తారు, ఆ దేశం గురించి తెలుసుకుంటారు, ఆ దేశ ప్రజల గురించి తెలుసుకుంటారు, వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకుంటారు. సో యుద్ధం గురించి, ఆ శత్రువు గురించి ముందే తెలుసుకొని రాజులు ఆ తర్వాత యుద్ధం చేయటానికి ముందుకు వెళ్తారు. ఈ శత్రువు గురించి తెలుసుకోకుండా యుద్ధం చేయరు. కానీ ఇక్కడ మనకి నష్టం ఎక్కడ జరుగుతుందంటే, క్రీస్తును ఎరిగిన వ్యక్తికి ముందు సైతాను శక్తిని తెలుసుకోడు, సైతాను బలము తెలి తెలుసుకోడు. ముందు మనం చేయాల్సింది ఏంటంటే సైతాను శక్తి ఎంతవరకు ఉంది, సైతాను బలం ఎంతవరకు ఉంది, సైతాన్ని దేవుడు ఏం చేశాడు, సైతాను మనల్ని ఏం చేయగలదు, ఇవన్నీ మనము గ్రహించుకొని మనము నడుచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి మనం గ్రహించుకోవాలి. ఉదాహరణకి పరీక్షా పత్రం మనకు తెలుసు అనుకోండి, ముందే పరీక్ష సులువుగా రాయగలం. ఒకవేళ పరీక్షా పత్రం తెలియలేదనుకో ఎగ్జామ్ చాలా కష్టం అవుతుంది. ఒకవేళ తెలిసిన క్వశ్చన్స్ వచ్చినాయి అనుకోండి చాలా సులువు అవుతుంది. అలాగనే దురాత్మ అంటే దుష్టుడి గురించి మనకు సంపూర్ణంగా తెలిసి ఉంటే వాడిని మనం జయించగలం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువు పన్నాగాలను మనం తెలుసుకొని నడవాలి. మనం ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా నడవాలంటే దురాత్మ ఏ విధంగా మన మీద దాడి చేస్తున్నాడు, దురాత్మ ఏ విధంగా మనల్ని పడగొడుతున్నాడు, మన ఆధ్యాత్మిక జీవితం మీద ఎలా వాడు యుద్ధం చేస్తున్నాడు అన్నీ మనం గ్రహించుకోవాలి. అప్పుడే మనము నిలబడగలము క్రీస్తులో. డాక్టర్కి ముందు రోగం తెలిస్తే మంచి మందులు ఇవ్వగలడు, రోగం తెలియకపోతే రోగికి ప్రమాదకరమైన మందులు ఇవ్వగలడు. సో కనుక ముందు సంపూర్ణంగా తెలుసుకోవాలి దుష్టుడి గురించి. చాలాసార్లు ఇప్పుడు మనం ప్రేయర్ చేసేటప్పుడు ఆటంకాలు, దేవుని పని చేసేటప్పుడు ఆటంకాలు, మనం దేవుళ్ళు ఎదగాలంటే ఆటంకాలు, దేవుడు చెప్పినట్టు నడవాలంటే ఆటంకాలు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ వస్తున్నప్పుడు వాటిని మనం తీసిపడేసి, దేవుడా మరి వీటి నుంచి తప్పించు, దేవుడా వీటి నుంచి కాపాడు, యేసయ్యా వీటి నుండి తప్పించు అని ప్రార్థన చేస్తుంటాం. మంచిదే. కానీ యేసు క్రీస్తు కూడా దుష్టుడి నుండి తప్పించుకునే మార్గాలు అనేకమైన చెప్పాడు. ఇదిగో ఇలా ఉన్నప్పుడు ఇలా ఉండాలి, ఇలా వాడు మీ మీద దాడి చేసినప్పుడు ఇలా చెయ్యాలి, సర్వాంగ కవచం ఉంటే నువ్వు దుష్టుని జయించగలవు, నువ్వు నీతిమంతుడైతే నువ్వు నడవగలవు, ఇలాంటి చాలా పరిశుద్ధ లేఖనాల్లో యేసుక్రీస్తు చెప్పాడు. సో దుష్టుని జయించాలి అంటే మనకి లేఖనాలు చాలా ఉపయోగపడతాయి. కనుక శత్రువును జయించటానికి మనము ఏం చేయాలంటే లేఖనాలు పరిశోధించి మనం చదవాలి. దుష్టుని జయించటానికి మనం ఆయుధాలు సమకూర్చుకోవాలి. అప్పుడే మనం క్రీస్తులో ఎదగగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని అపోస్తులైన పేతురు అక్కడ క్లియర్గా చెప్పాడు, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని అపవాది తిరుగుచున్నాడు. మనము పగలంతో పగలే పనిచేస్తాం, అపవాది అర్ధరాత్రి కూడా పనిచేస్తుంటాడు. అపవాది నిద్రపోడు, నిద్ర అపవాదికి నిద్ర అంటూ ఉండదు. వాడు కంటిన్యూగా వర్క్ చేస్తానే ఉంటాడు మన మీద.
సో ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాదిని జయించటానికి మనము కూడా ప్లాన్స్ ప్రారంభించాలి. ఎలా శత్రువుని జయించాలి అన్నది మనము కూడా తెలుసుకొని ఆ శత్రువుని జయించగలిగితే విజయం అయితే మందే. ఖచ్చితంగా మనందరము దేవుని రాజ్యానికి సిద్ధపడగలం. చాలా మంది అపవాది వల్ల పడిపోతున్న వారు ఉన్నారు, దైవ సేవకులు పడిపోతున్నారు, చాలామంది విశ్వాసులు పడిపోతున్నారు. అపవాది తంత్రములు జయించలేక చాలామంది సైతానుకు లొంగిపోతున్నట్లు, అపవాదికి లొంగిపోతున్నట్లు మనం గమనించవచ్చు. ఎందుకు ఇలా పడిపోతున్నారంటే ముందు అపవాది తంత్రములు, సైతాను యొక్క తంత్రములు ప్రజలకు, విశ్వాసులకు తెలియక చాలామంది పడిపోతున్నారు. కనుక ముందు అపవాది తంత్రములు మనం కనుక తెలుసుకోగలిగితే ఈజీగా మనం శత్రువును జయించగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.